Hi friends, welcome back to Chinthala Pushpa cooking channel. ఈరోజైతే నేను bonda with palli chutney ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ అనేది వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెసిపీ చూద్దాం. ఫస్ట్ ఒక పావు కేజీ మైదా పిండి, సోడా, ఒక కప్పు పెరుగు, జీలకర్ర, ఉప్పు టేస్ట్కి సరిపడినంత, రెండు పచ్చిమిర్చీలు, అలాగే కొంచెం చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. బోండా అనేది ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఒక పావు కేజీ మైదా పిండి అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం సోడా, అట్లనే కొంచెం అంత జీలకర్ర, పచ్చిమిర్చీలను చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, జీలకర్ర వేసుకోవాలి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు అనేది వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి అనేది కొంచెం వాటర్ అనేవి పడుతుంది. కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుంటూ ఇట్లా ఈ విధంగా పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచాలి. ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం పునుగులు అనేవి వేసుకుంటాం కదా చిన్న చిన్నగా, అట్లానే కొంచెం పెద్ద సైజులో వేసుకోవాలి. ఈ వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు రెసిపీ ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇట్లా వేసుకోవాలి బోండా అనేది ఈ విధంగా కొంచెం పెద్ద సైజులో వేసుకుంటే ఒక సైడ్ బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకి అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని ఇటువైపు కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఏమైనా సజెషన్ సజెషన్స్ అనేవి ఇవ్వాలనుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో చెప్పండి. ఇట్లా అయితే వేయించుకోవాలి బోండా. కానీ ఫ్లేమ్ అనేది ఒక టూ మినిట్స్ తర్వాత చిన్నగా పెట్టుకోవాలి. అట్లా అయితే మన లోపల పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మన బోండా అనేది ప్రిపేర్ అయితే అయిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
తీసుకొని అదేవిధంగా ఇంతకుముందు ఎలా అయితే వేసుకున్నామో అలాగే మళ్ళీ ఒకసారి అయితే వేసుకోవాలి. వేసుకుంటే ఇట్లా టిఫిన్ అనేది ఇన్స్టెంట్గా ప్రిపేర్ అనేది అవుతుంది. ఇట్లా మనం టిఫిన్ చేయడానికి ఇట్లా పిండి అనేది నానబెట్టలేదు, దోశ ఇడ్లీ దానికోసం అనుకునేటప్పుడు ఇట్లా ఇన్స్టెంట్గా బోండా అనేది అయితే ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో. ఇట్లా బోండా అనేది పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇట్లా అయితే వచ్చిందండి ఫైనల్గా బోండా. కానీ బోండా టేస్ట్ అయితే చాలా బాగుందండి. palli chutney ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. దాంట్లో స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పల్లీలను వేయించుకోవాలి. వేయించుకొని పల్లీలు పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అనేది ఆయిల్ అనేది హీట్ అవి అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర అనేది వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు అనేది మన హెల్త్కు మంచిది కాబట్టి కరివేపాకు అయితే కొంతమంది తినరు కదా, అలా కాకుండా తినడం వల్ల హెల్త్కి కూడా మంచిది కాబట్టి తింటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా మనం పెద్దగా వేసుకోకూడదు, ఆయిల్ అనేది మీద పడే అవకాశం ఉంటుంది, మీద తుల్లే అవకాశం ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా ఇట్లా ఇరుచుకొని పచ్చిమిర్చిని లేదా కట్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడైతే కరివేపాకు అనేది వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగుతున్నాయి కదా, అప్పుడు కరివేపాకు అనేది వేసుకొని కరివేపాకు కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది చట్నీ.
మన పచ్చిమిర్చి కరివేపాకు అనేది కూడా వేగిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ గిన్నెలోకి ఈ వేయించుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంతకు ముందు అయితే మనం వేయించుకొని పెట్టుకున్న పల్లీలు అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవైతే నేనైతే పొట్టు తీసుకున్న తర్వాత వాటిని చట్నీ అయితే చేస్తున్నా. ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు, పొట్టుతో కూడా చట్నీ అనేది చేసుకోవచ్చు. ఇట్లా పల్లీలు అనేవి వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. కొంచెం వేసుకొని అయితే మళ్ళీ టేస్ట్ చూసిన తర్వాత లాస్ట్లో కొంచెం అయితే వేసుకోండి. సాల్ట్ వేసి ఒకసారి అయితే మిక్సీ తిప్పుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. మన పల్లి చట్నీ అయితే ఇలా అయితే పేస్ట్ అయితే ప్రిపేర్ అయింది. దీన్ని ఇందాక మనం పచ్చిమిర్చి వేయించుకున్న కడాయిలోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం జీలకర్ర చట్నీ పోపు అయితే పెట్టుకోవాలి. ఇలా శనగపప్పు, మినపప్పు అనేవి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. అవి నమిలినప్పుడు ఇవి వేగాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు అనేది వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం వేయించుకోవాలి ఆయిల్లో. ఒకసారి అయితే కలుపుకొని పసుపు అనేది మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం లేదు. నేనైతే కొంచెం పసుపు అనేది వేసుకున్నా చట్నీలో. కరివేపాకు అనేది కూడా వేగిందండి. దీంట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చట్నీ పల్లీల పేస్ట్ అయితే వేసుకుంటే మన పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ అయినట్టే. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.